తాండూరు సబ్ కలెక్టర్ శుక్రవారం పాఠశాలల్లో ఆకస్మికంగా తనిఖీల్లో భాగంగా యాలాల మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఎంఆర్ఓ వెంకటస్వామితో కలిసి పరిశీలించారు. పాఠశాల పరిశుభ్రతపై పూర్తిస్థాయి చర్యలు తీసుకోవాలని సూచించారు. వర్షాకాలం కారణంగా పాఠశాల చుట్టూ గడ్డి, ఇతర చెత్త నిలవకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం వంటగదిని పరిశీలించి విద్యార్థులకు వడ్డించడానికి సిద్ధంగా ఉన్న ఆహార పదార్థాలను, కూరగాయలను తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న పండ్లను పరిశీలించి అవి నాణ్యతగా లేకపోవడంతో నాణ్యమైన పండ్లను మాత్రమే విద్యార్థులకు అందించాలని నిర్వాహకులకు ఆదేశించారు. ప్రతి విద్యార్థికి నాణ్యమైన, పరిశుభ్రమైన భోజనాన్ని అందించాలని సూచించారు.
అంటే ఇచ్చేటప్పుడు కూడా
రిసీవింగ్ బిల్ ఎవరు సైన్ చేస్తున్నారు? రిసీవింగ్ తర్వాత బిల్ ఎవరు సైన్ చేస్తున్నారు? రిసీవ్
అంటే ఈవినింగ్ వస్తాయి కదా సార్, నైట్ డ్యూటీ టీచర్ ఎవరు ఉంటే వాళ్ళు తీసుకుంటాము. అయితే ఇచ్చిన వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకు ఖర్చు ఇస్తారు. వాళ్ళు మన పిల్లలకు సప్లై చేసేటప్పుడు కూడా మంచి మంచిగా ఇచ్చేసి ఇట్లా దేని దేని పండు అవుతాయి కదా సార్, అవి
పాడైనా
ఇలాగా చెప్పకండి అమ్మా. కింద ఉన్న ఇది మంచిగానే ఉంది కదా, ఇలాగానే ఇస్తున్నారు కదా, ఈ సైజ్ ఆ సైజ్ సేమ్ ఉంది కదా.
ఇవి అవును. అవునా?
మరి
అవునా?
ఇది న్యూనా? ఇది కొత్తదేనా? మీరు ఏమంటున్నారు? మంచిగా పిల్లలకి ఇస్తున్నారు, వేరే ఇది ఉంది మిగిలినది,
అవును. అంటే ఖర్చు చేస్తారు కానీ పండు అవుతాయి అంటున్నారు. 3 రోజులు అవుతుంది కదా సార్.
దాంతో ఏం సంబంధం? ఇందులో ఏమేమి ఉన్నాయి?
అన్నీ ఇవి సార్, స్టోర్ ధాన్యాలు.
ఏమేమి వంట చేశావమ్మా?
వెజిటేబుల్ బిర్యానీ.
ఏముంది మెనూలో? ఏముంది?
ఈరోజు రవ్వ ఉంది సార్. ఉప్మా. ఉప్మా.
అది లంచ్లో ఏముంది? మధ్యాహ్నం భోజనంలో ఏముంది మెనూలో?
రైస్ ఉంది, కందగడ్డ ఉంది,
ఏం చేశారు?
వంకాయ రైస్, ఎగ్స్,
పప్పు, సాంబార్, పెరుగు,
మళ్ళీ నెయ్యి.
బియ్యం ఎక్కడ ఎప్పుడు వచ్చింది?
1 వీక్.
బియ్యం రిజిస్టర్ ఎక్కడ? స్టాక్ రిజిస్టర్ ప్రతిరోజు మెయింటైన్ చేస్తారా?
చేస్తాం.
ఎక్కడ?
గౌరీ తాళం చేతి.
ఇది కొత్త స్టాక్నా?
కొత్త స్టాక్.
రైస్ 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 మీరు ఇస్తారా? రైస్.
వద్దు వద్దు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.